Hello friends, Kachhapi Talks ఛానల్కి స్వాగతం. నా పేరు దీప్తి. మనం అరేబియన్ నైట్స్ కథలు చెప్పుకుంటున్నాం. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పేరు ముగ్గురు అన్నదమ్ముల కథ. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. అరబ్ దేశంలో ఒక మారుమూల గ్రామంలో ఓ నిరుపేద ముసలివాడు ఉండేవాడు. అతనికి ముగ్గురు కొడుకులున్నారు. అన్నదమ్ములు ముగ్గురు కాయకష్టం చేసి జీవితం గడుపుకుంటూ ఉండేవాళ్ళు. తరచూ తండ్రి తన కొడుకులతో, నాయన్లారా, మనకు మడులు మాన్యాలు లేవు, ధనం అంతకన్నా లేదు. మీరు మీ తెలివితేటలతోనే అభివృద్ధికి రండి. ఏదో విధంగా బ్రతకగలరనే ధైర్యం నాకుంది. ఎలాంటి సమయంలోనైనా మీలో ఉన్న మంచితనాన్ని వదులుకోవద్దు. నీతిగా బ్రతకండి. అల్లాయే మిమ్మల్ని రక్షిస్తాడు అని అంటూ ఉండేవాడు. కొంతకాలం గడిచిన తర్వాత ముసలాయన ఒకరోజు కన్ను మూశాడు. కొన్ని రోజుల తర్వాత పెద్దవాడు తన తమ్ముళ్ళని దగ్గరకు పిలిచి, చూడండి, మన తండ్రి ఎప్పుడూ మన తెలివితేటలతోనే అభివృద్ధిలోకి రమ్మని ఉపదేశం చేస్తూ ఉండేవాడు. ఈ గ్రామంలో ఉంటే మనది గొర్రెకు బెత్తెడు తోకే. కనుక మనం కాలినడకన అన్ని ప్రదేశాలు చూసుకుంటూ చివరకు బాగ్దాద్ నగరం చేరుకుందాం. అది నగరం కాబట్టి మనకు ఎక్కువ ధనం లభించవచ్చు అని అన్నాడు. తమ్ముళ్ళు అన్నయ్య మాటను అంగీకరించారు. ముగ్గురు కాలినడకన బయలుదేరి ఎన్నో ప్రదేశాలు చూసుకుంటూ చివరికి బాగ్దాద్ నగర సమీపానికి వచ్చారు. అలా వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉండగా పెద్దవాడు నేలవంక చూసి, కొద్దిసేపటి క్రితం ఇటువైపుగా పెద్ద ఒంటె ఒకటి వెళ్ళింది అని అన్నాడు. రెండోవాడు దారికి అటూ ఇటూ చూసి, దానికి ఒక కన్ను గుడ్డిది అని అన్నాడు. వాళ్ళు మరికొంత దూరం వెళ్ళిన తర్వాత మూడోవాడు నేలవంక చూస్తూ, ఆ ఒంటె మీద ఒక ఆడమనిషి, ఒక పసివాడు ఉన్నారు అని చెప్పాడు. అన్నలు నిజమేనని అన్నారు. అన్నదమ్ములు ముగ్గురు మరికొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి గుర్రాన్ని వేగంగా పరుగు తీయిస్తూ అటుగా వచ్చాడు. అన్నదమ్ముల దగ్గరికి వచ్చిన తర్వాత పెద్దవాడు ఆ గుర్రపు రౌతును ఇలా అడిగాడు, నువ్వు దేనికోసమో వెతుకుతున్నట్టున్నావే? అవును అన్నాడు గుర్రం మీద మనిషి. ఒంటె కోసం కాదు కదా నువ్వు వెతుకుతున్నది అన్నాడు పెద్దవాడు. అవును అన్నాడు ఆ గుర్రం మీదవాడు. దానికి ఎడమ కన్ను గుడ్డి అవునా అన్నాడు రెండోవాడు. అవును అన్నాడు గుర్రం మీద కూర్చున్నవాడు. దానిమీద ఒక ఆడమనిషి, ఓ పసివాడు ఉన్నారు కదూ అన్నాడు మూడోవాడు. గుర్రం మీద కూర్చున్నవాడు అన్నదమ్ముల వంక అనుమానంగా చూస్తూ, అయితే మీరు నా ఒంటెను దొంగిలించారన్నమాట. నా భార్యను పిల్లవాణ్ణి ఏం చేశారో చెప్పండి. ఎక్కడైనా దాచారా? నిజం చెప్పండి అని అన్నాడు.
మాకేమీ తెలియదు, నీ ఒంటెను మేము కళ్లతోనైనా చూడలేదు అన్నారు అన్నదమ్ములు. అయితే మీకు ఒంటె వివరాలన్నీ ఎలా తెలిసాయి అని అడిగాడు గుర్రం మీద వ్యక్తి. మనిషి తన దృష్టి, బుద్ధి సరైన రీతిలో ఉపయోగిస్తే తెలియని విషయం అంటూ ఉండదు. ఈ దిక్కుగా వెళ్ళావంటే నీ ఒంటె కనిపిస్తుంది అన్నారు అన్నదమ్ములు. గుర్రం మీద వ్యక్తి కళ్ళెర్ర చేస్తూ, మీ మాటలు నమ్మి వెళ్ళటానికి నేనేమి మూర్ఖుణ్ణి కాదు, నా ఒంటెను తెచ్చి ఇవ్వండి అన్నాడు. అన్నదమ్ములు ముగ్గురు, నీ ఒంటె సంగతి మాకు తెలియదంటే నమ్మవేంటి అని అన్నారు. వెంటనే ఆ వ్యక్తి చర్రున ఒర నుండి ఖడ్గం తీసి దాని మొన పెద్దవాడి కంఠానికి ఆనించి, మీ విషయాన్ని బాగ్దాద్ సుల్తాన్ వద్ద తేల్చుకుంటాను, న్యాయ నిర్ణయం సుల్తాన్ వారే చెబుతారు, పదండి అని అన్నాడు. కత్తి చూపి బెదిరిస్తూ అన్నదమ్ములను సుల్తాన్ వద్దకు తీసుకొచ్చాడు. ఏమిటి నీ ఫిర్యాదు అని అడిగాడు సుల్తాన్. అప్పుడా అశ్వం మీద వ్యక్తి ఇలా చెప్పాడు. అన్నదాత, నేను నా గొర్రెల మందను తోలుకుని కొండల వైపు వెళ్తున్నాను. అప్పుడు నా భార్య పసివాణ్ణి తీసుకుని ఒంటె మీద నా వెనుకగా బయలుదేరింది. నేను చూశాను. అయితే వాళ్ళు ఎందుచేతనో దారి తప్పారు. నేను వాళ్లను వెతుక్కుంటూ వెనక్కి వచ్చేసరికి ఈ ముగ్గురు కాలినడకన వస్తూ కనిపించారు. నేను ప్రశ్నించకముందే ఒంటె సంగతి, నా భార్య పిల్లవాడి సంగతి చెప్పారు. వీళ్ళు నా ఒంటెను దొంగిలించారు, దాన్ని ఎక్కడో అమ్మేశారు. నా భార్య పిల్లవాణ్ణి అతి దారుణంగా హత్య చేశారని నా అనుమానం ప్రభు. మీరే న్యాయ నిర్ణయం చేసి వీళ్ళకి మరణదండన విధించండి అని అన్నాడు. అవన్నీ విన్న తర్వాత పాదుషాకు అన్నదమ్ముల మీద అనుమానం బలపడింది. మీరు నిజంగా దొంగలే. ఆ ఒంటెను ఏం చేశారో చెబితే మీకు కొంత శిక్షను తగ్గిస్తాను అని పాదుషా అన్నాడు. మాకేమీ తెలియదు ప్రభు, ఒంటె అటుగా వెళ్ళిన మాట మాత్రం నిజం అని అన్నదమ్ములు వినయంగా అన్నారు. ఒంటె వెళ్ళిన మాట నిజమంటున్నారు, దానిపై ఓ ఆడమనిషి పసిబిడ్డ ఉన్నారంటున్నారు, ఒంటెకి ఎడమ కన్ను గుడ్డి అంటున్నారు. మరి ఈ విషయాలన్నీ మీకెలా తెలిసాయి అని సుల్తాన్ అన్నదమ్ముల్ని నిగ్గదీసి అడిగాడు. తెలుసుకోవచ్చు ప్రభు, అదేమంతా విడ్డూరమైన విషయం కాదు. మేము చిన్నతనం నుంచి అభ్యాసం చేసింది ఏంటంటే సరైన పరిశీలన, బుద్ధి ఉపయోగించి ఏ విషయాన్నైనా తెలుసుకునేవాళ్ళం అని చెప్పారు. ఎన్నడూ చూడని సంగతిని కూడా తెలుసుకోవటం సాధ్యమా అని సుల్తాను హేళనగా నవ్వుతూ అడిగాడు. సాధ్యమేనని చెప్పారు ముగ్గురు అన్నదమ్ములు. అయితే మీ బుద్ధికి పరీక్ష పెడతాను అని చెప్పి సుల్తాను తన మంత్రిని దగ్గరకు పిలిచి అతడి చెవిలో రహస్యంగా ఏదో చెప్పాడు. మంత్రి అవతలికి వెళ్ళి కొద్దిసేపు గడిచిన తర్వాత తిరిగి సభాభవనం ప్రవేశించాడు. ఆయన వెనుక ఇద్దరు రాజభటులు ఒక పెట్టెను మోసుకుంటూ వచ్చి సుల్తాన్ సమక్షంలో దాన్ని దించి వెనక్కి వెళ్ళిపోయారు. సుల్తాన్ అన్నదమ్ముల వైపు చూస్తూ, నేరస్తులారా, ఆ పెట్టెలో ఏమున్నదో చెప్పండి చూద్దాం అని అడిగాడు.
అప్పుడు పెద్దవాడు, మేము నేరస్తులం కామని తమకు ముందే మనవి చేసుకున్నాం ప్రభు. అడుగుతున్నారు కాబట్టి చెబుతున్నాను. ఆ పెట్టెలో ఉన్నది ఒక గుండ్రని వస్తువు అని చెప్పాడు. అదొక దానిమ్మకాయ అన్నాడు రెండోవాడు. అవును, అది దానిమ్మకాయే, ఇంకా పండలేదు అన్నాడు మూడోవాడు. ముగ్గురు అలా చెప్పిన తరువాత సుల్తాను పెట్టె తెరిపించి అందులో ఉన్న వస్తువును పైకి తీయించాడు. అది నిజంగానే దానిమ్మకాయ. అది చూసిన సభికులు ఎంతో ఆశ్చర్యపోయారు. సుల్తాను ఒంటె పోగొట్టుకున్న వాడితో, వీళ్ళు దొంగలు కారు, అద్భుతమైన తెలివితేటలు కలవాళ్ళు. నువ్వు వెళ్ళి నీ ఒంటెను వెతుక్కో అని చెప్పాడు. ఆ ఒంటెవాడు సుల్తానుకి సలాం చేసి సభ నుండి బయటకు వెళ్ళిపోయాడు. ఆ తరువాత సుల్తాను అన్నదమ్ముల కోసం పలహారాలు తెప్పించి ఆదరించాడు. మీకిప్పుడేమీ నిర్బంధం లేదు, నేరారోపణ కూడా లేదు. ఆ ఒంటె గురించి వివరంగా చెప్పండి అని సుల్తాన్ అడిగాడు. దానికి పెద్దవాడు, మేము వస్తున్న దారిలో మాకు ఒంటె కాళ్ల గుర్తులు కనిపించాయి. ఆ గుర్తులు చాలా పెద్దవిగా ఉన్నాయి. అందువల్ల ఒంటె చాలా పెద్దదని చెప్పాను. తరువాత అశ్వికుడు నెమ్మదిగా దౌడు తీయిస్తూ అటు దృష్టి సారిస్తూ వస్తుండడం చూసి ఒంటె కోసమే వెతుకుతున్నాడని గ్రహించాను అని చెప్పాడు. అంతవరకు సబబుగానే ఉంది. కానీ దాని ఎడమ కన్ను గుడ్డిదని ఎలా తెలిసింది అని సుల్తాన్ అడిగాడు. అప్పుడు రెండోవాడు, ఆ ఒంటె దారికి కుడివైపున ఉండే గడ్డి మొక్కలు మాత్రమే కొరికి తింటూ ముందుకు వెళ్ళింది ప్రభు, కనుక ఎడమ కన్ను గుడ్డిదని గ్రహించాను అని చెప్పాడు. ఇది స్పష్టంగానే ఉంది. అయితే ఒంటె మీద ఒక ఆడమనిషి, ఒక పసివాడు ఉన్నట్టు ఎలా గ్రహించారు అని సుల్తాన్ అడిగాడు. దానికి మూడోవాడు సమాధానం చెబుతూ, ఒకచోట ఒంటె మోకాళ్ల మీద కూర్చుంది. దారి పక్కన ఇసుకలో ఆడమనిషి పాదాల గుర్తులు, వెనుకగా పసిబిడ్డ కాలి గుర్తులు కనిపించాయి అని అన్నాడు. అద్భుతం! అయితే పెట్టెలోని దానిమ్మకాయ విషయం ఎలా చెప్పగలిగారు? ఇక్కడ కాలి గుర్తులు కానీ మరొక ఆధారం కానీ లేదే, మరి ఈ విషయం ఎలా చెప్పగలిగారు అని సుల్తాను ప్రశ్నించాడు. అప్పుడు పెద్దవాడు, ఆ పెట్టెను రాజభటులు సభలోకి తెస్తున్నప్పుడే అందులో బరువైన వస్తువు లేదని మేము అర్థం చేసుకున్నాము. పెట్టెను వాళ్ళు సభలో దించినప్పుడు పెట్టెలోని వస్తువు ఒక పక్క నుండి మరొక పక్కకు దొర్లిన శబ్దం విన్నాము. దాన్ని బట్టి అందులోని వస్తువు గుండ్రంగా ఉందని తెలుసుకున్నాను అని చెప్పాడు. తరువాత రెండోవాడు, ఆ పెట్టె దానిమ్మ తోట వైపు నుండి రావటం గమనించాము. పెట్టెలో ఉన్న వస్తువు దానిమ్మకాయ అయి ఉండవచ్చు అని గ్రహించాము అని చెప్పాడు. అంతవరకు అర్థం చేసుకోవచ్చు. అయితే అది పండు కాదని దానిమ్మ కాయ అని ఎలా తెలుసుకున్నారు అని సుల్తాను అడిగాడు. అప్పుడు మూడోవాడు, ఇందులో విచిత్రమేముంది అన్నదాత, దానిమ్మ పళ్ళు రావటానికి ఇంకా సమయం రాలేదు కదా, మీరు తోటలోకి వెళ్ళి చూడండి, అన్ని చెట్లకు పచ్చికాయలే కనిపిస్తాయి అంటూ అక్కడున్న కిటికీలో నుంచి కనిపిస్తున్న దానిమ్మ తోట వైపు చేయెత్తి చూపిస్తూ అన్నాడు.
సుల్తాను సంతోషంతో చప్పట్లు కొడుతూ, భేష్, మీ తార్కిక జ్ఞానము, సమయోచిత బుద్ధి, నిశిత దృష్టి అమోఘం. ఇంతకీ మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. పెద్దవాడు తమ విషయమంతా చెప్పుకుని, అన్నదాత, పొట్ట చేతపుచ్చుకుని జీవనోపాధి వెతుక్కుంటూ బయలుదేరాము అని చెప్పాడు. మీ వంటి తెలివితేటలు కలవాళ్ళు ఎక్కడికో వెళ్ళటం దేనికి, ఇక్కడే ఉండిపోండి, మంచి ఉద్యోగాలిస్తాను అని సుల్తాన్ అన్నాడు. సుల్తాను వారికి ఆంతరంగిక సలహాదారు పదవులు ఇచ్చాడు. అన్నదమ్ములు ముగ్గురు బాగ్దాద్ నగరంలోనే స్థిరపడిపోయారు. ఇలా ఆ అన్నదమ్ములు ముగ్గురు తమ తండ్రి చెప్పిన విధంగా మంచితనంతో, న్యాయంగా, ధర్మంగా తమ జీవితాల్ని గడిపారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీ అందరికీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.